वेद्ये परे पुंसि जाते दशरथात्मजे वेदप्राचेतसादासीत् साक्षात् रामायणात्मनः। चरितं रघुनाथस्य शतकोटिप्रविस्तरम् एकैकमक्षरं प्रोक्तं महापातकनाशनं। शृण्वन् रामायणं भक्त्या यः पादं पदमेमव स याति ब्रह्मणस्थानं ब्रह्मणा पूज्यते सदा। वाल्मीकिगिरिसम्भूता रामसागरगामिनी पुनाति भुवनं पुण्या रामायण महानदी। श्लोकसारसमाकीर्णं सर्गकल्लोलसङ्कुलं काण्डग्राहमहामीनं वन्दे रामायणार्णवम्। यः कर्णाञ्जलिसम्पुटैरहरहः सम्यक् पिबत्यादरः वाल्मीकेर्वदनारविन्दगलितं रामायणाख्यं मधु। यः कर्णाञ्जलिसम्पुटैरहरहः सम्यक् पिबत्यादरा वाल्मीकेर्वदनारविन्दगलितं रामायणाख्यं मधु। जन्मव्याधिजराविपत्तिमरणैरत्यन्तसोपद्रवं संसारं सविहाय गच्छति पुमान् विष्णोः पदं शाश्वतं। तदुपगतसमासिसन्धियोगं सममधुरोपनतार्थवाक्यबद्धं रघुवरचरितं मुनिप्रणीतं दशसरसश्च वधं निशामयध्वम्। श्रीराघवं दशरथात्मजमप्रमेयं सीतापतिं रघुकुलान्वयरत्नदीपम् आजानुबाहुमरविन्ददलायताक्षं रामं निशाचरविनाशकरं नमामि। वैदेही सहितं सुरद्रुमतले हैमे महामण्टपे मध्ये पुष्पकमासने मणिमये वीरासने सुस्थितम्। अग्रे वाचयति प्रभञ्जनसुते तत्त्वं मुनिभ्यः परं व्याख्यान्तं भरतादिभिः परिवृतं रामं भजे श्यामलम्। आपदामपहर्तारं दातारं सर्वसम्पदां लोकाभिरामं श्रीरामं भूयो भूयो नमाम्यहम्। ततो यथाशक्तिः श्रीकोशोपरि भगवदाराधनकार्यम्। जयत्यति बलो रामो लक्ष्मणश्च महाबलः राजा जयति सुग्रीवो राघवेणाभिपालितः। दासोऽहं कोसलेन्द्रस्य रामस्याकृष्टकर्मणा हनुमान् शत्रुसैन्यानां निहन्ता मरुतत्मजः। न रावणसहस्रं मे युद्धे प्रतिबलं भवेत् शिलाभिस्तु प्रहरतः पादपैश्च सहस्रशः। अर्धयित्वा पुरीं लङ्काम् अभिवाद्य च मैथिलीं समृद्धार्थो गमिष्यामि शतां सर्वरक्षसाम्। धर्मात्मा सत्यसन्धश्च रामो दाशरथिर्यदि पौरुषे च प्रतिद्वन्द्वशरैणं जहि रावणिं। तपस्वाध्यायनिरतं तपस्वी भक्तिदाम्बरं नारदं परिपप्रच्छ वाल्मीकिर्मुनिपुङ्गवं श्रीरघुनन्दनपरब्रह्मणे नमः इति श्लोकपारायणमारभेत।
శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. ఇప్పటి వరకు కూడా వాల్మీకి మహర్షి ప్రణీతమైనటువంటి శ్రీమద్ రామాయణంలో అనుష్ఠానంగా రోజుకి ఒక సర్గ, ఒకవేళ గనక కుదరని పక్షంలో కొన్ని శ్లోకాలైనా సరే అనుష్ఠానంగా చేతి వ్రాతగా బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, ఈ సుందరకాండ వరకు సంపూర్ణంగా శ్లోకాలన్నీ కూడా చేతి వ్రాతగా వ్రాసుకుంటూ వచ్చాం. ఇప్పుడు యుద్ధకాండలోకి వచ్చాం. యుద్ధకాండలో శ్రీరాముడు లంకాపట్టణం బయట భాగంలో నిలబడి తన సైన్యాన్ని ఒక గరుడాకారంగా ఏర్పాటు చేసుకుని సిద్ధంగా ఉన్నటువంటి సందర్భంలో ఉన్నాం. 27వ సర్గ దాకా ప్రస్తుతం మనం రావటం జరిగింది. పారాయణ చేస్తూ శ్లోకం శ్లోకం వ్రాసుకుంటూ ముఖ్యమైనటువంటి శ్లోకాలన్నీ కూడా అర్థవంతమైనటువంటివి, గంభీరార్థం కలిగినటువంటి శ్లోకాలన్నీ ఎంచుకుంటూ వాటిని డిటిపి చేయించి అందుబాటులోకి పారాయణ చేసుకునే విధంగా తీసుకొచ్చేటటువంటి ఒక కార్యక్రమంగా ఇది నడుస్తూ ఉన్నది. ప్రస్తుతం సారణుడు అనేటటువంటి దూత రావణుడికి చెబుతూ ఉన్నాడు. రావణుడే అడుగుతాడు, ఓ సారణ, లంకాపట్టణం బయట భాగంలో కొన్ని కోట్ల మంది వానరులు ఉన్నారు కదా, రాముడికి సహాయం చేయటానికి వచ్చారు కదా, వాళ్ళల్లో ముఖ్యమైనటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళ సామర్థ్యం ఎంత, వాళ్ళకి ఎంతమంది సైన్యం ఉంది, ఎలాంటి ఆయుధాలు వాడుతున్నారు వాళ్ళు, రాముడు సామర్థ్యం ఏమిటి, రాముడు ఎవరిని చూసుకొని ఇంత దూరం వచ్చాడు అనేటటువంటి విషయాలన్నీ కూడా నేను తెలుసుకోవాలనుకుంటున్నా, నీవు తప్పనిసరిగా చెప్పవయ్యా, నువ్వు చూశావు కదా అని సారణుడు అనేటటువంటి మంత్రి, ఆయనే దూతగా వెళతాడు. ఆ మంత్రి అయినటువంటి సారణుణ్ణి రావణుడు అడిగితే సారణుడు చెప్పడం మొదలు పెడతాడు. సుగ్రీవుడు గురించి చెప్తాడు, నీలుడు గురించి చెప్తాడు, నలుడు గురించి చెప్తాడు, జాంబవంతుడి గురించి చెప్తాడు, దంభుడు అనేటటువంటి వానరుడు గురించి చెప్తాడు, సంనాదుడు అనేటటువంటి వానరుడు గురించి చెప్తాడు, అదేవిధంగా ధూమ్రుడు అనేటటువంటి వానరుడు గురించి చెప్తూ మనకి వానర జాతిలో మూడు విధాలైనటువంటి వాళ్ళు, బాగా ఒంటి నిండా జుట్టు ఉన్నటువంటి వానర జాతి ఒక విధమైనటువంటి వానర జాతి ఉన్నది అని, భల్లూకాలు అంటే ఎలుకబంట్లు ఉన్నటువంటి ఎలుకబంట్లు ఆకారంలో నల్లగా ఉన్నటువంటి జాతి ఒకటి ఉన్నది అని, తోక బాగా పొడవుండి ముఖం నిండా బాగా జుట్టు ఉన్నటువంటి వానర జాతి ఒకటి ఉన్నది అని, ఈ మూడు విధాలైనటువంటి వానరులు సుగ్రీవుడు పరిపాలనలో ఉన్నారు అని, ఈ ముగ్గురు మూడు విధాలైనటువంటి జాతి కలిగినటువంటి వాళ్ళు సుగ్రీవుడు ద్వారా రాముడికి సహాయం చేయడం కోసం వచ్చారు మహారాజా అని ఈ యొక్క సారణుడు చెబుతూ, ఇదిగో ఫలానా దంభుడు అనేటటువంటి వానరుడు ఉన్నాడయ్యా, ఇతను భల్లూకం, భయంకరమైనటువంటి రూపం. అలాగే ధూమ్రుడు అనేటటువంటి వానరుడు ఉన్నాడు, ఇతను భల్లూక రూపం. ఇతను ఆవేశం సామాన్యమైంది కాదు, అతను ఒక్కడే వచ్చి లంకని ధ్వంసం చేయాలని ఎదురు చూస్తూ ఉన్నాడు తన సైన్యంతో. అసలు వానర సైన్యం అంత అవసరం లేదు అని ఇలా ఒక్కొక్క వానరుడు గురించి చెప్పుకుంటూ చెప్పుకుంటూ జాంబవంతుడు దాకా రావడం జరుగుతుంది. జాంబవంతుడి గురించి చెప్తూ ఇతను చాలా గురుభక్తి కలిగినటువంటి వాడయ్యా, పెద్దల పట్ల చాలా పరమ నిష్ఠాభక్తి కలిగినటువంటి వాడు, అంతేకాదు చాలా పెద్ద వయసు కలిగినటువంటి వాడు. దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగినప్పుడు ఇంద్రుడు ఈయన్ని సహాయంగా తీసుకెళ్లాడు. చాలాసార్లు తీసుకెళ్ళినటువంటి సమయంలో ఇంద్రుడికి సహాయం చేసి యుద్ధంలో గెలిచిన తర్వాత ఇంద్రుడు ఈ యొక్క జాంబవంతుడికి ఎన్నో వరాలు ఇవ్వటం జరిగిందయ్యా. అలా వరాలు పొందినటువంటి వాడు ఈ జాంబవంతుడు. చాలా యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి వాడు, చాలా గురుభక్తి అంటే పెద్దల పట్ల పరమ భక్తి కలిగినటువంటి వాడు, అయినా కానీ పరాక్రమవంతుడయ్యా, యుద్ధం చేయటంలో ఆయనకి ఎవరూ సాటి లేరు అని జాంబవంతుడి గురించి చెప్తాడు రావణుడికి. రావణుడు అన్నీ వింటాడు. విని దంభుడు అనేటటువంటి భల్లూకం గురించి చెప్తాడు, సంనాదుడు అనేటటువంటి భల్లూకం గురించి కూడా చెప్పి వీళ్ళిద్దరూ కూడా ఎంత గొప్పవాళ్ళో తెలుసయ్యా, ఇంద్రుడికి అసలు ఇంద్రుడితోనే పోరాడే శక్తి కలిగినటువంటి వాడు. ఇప్పటిదాకా చెప్పినటువంటి వానరులంతా కూడా ఇంద్రుడితో సహాయం చేసి రాక్షసులపైన యుద్ధానికి వెళ్ళేటటువంటి సమయంలో దేవేంద్రుడు ఈ వానరుల సహాయం తీసుకుని వెళ్ళటం జరిగింది. వానరుల సహాయంతో రాక్షసులపైకి యుద్ధం చేసి తాను గెలిచి తన సహాయంగా వచ్చిన వాళ్ళకి వరాలన్నీ ఇచ్చుకుంటూ వాళ్ళకి కావలసిన కానుకలను ఇచ్చుకుంటూ ఇలా నడుస్తూ ఉంది నాయన కొంతకాలం. అలాంటి సమయంలో ఈ దంభుడు ధూమ్రుడు అనేటటువంటి భల్లూకాలు, సంనాదుడు అనేటటువంటి వాళ్ళు ఇంకా భయంకరమైన వాళ్ళు. వీళ్ళు అసలు ఇంద్రుణ్ణే ఎదిరించే శక్తి కలిగిన వాళ్ళు, ఇంద్రుడితో పోరాడే వాళ్ళు అవసరమైతే అంత సమర్థత కలిగిన వాళ్ళయ్యా. ఎప్పుడైనా సరే ఒకవేళ గనక మాట మాట తేడా వచ్చి ఇంద్రుడితో పోరాడితే నువ్వా నేనా అన్నట్లుగా ఉంటారు. ఇంద్రుడు, ఈ సంనాదుడు, ధూమ్రుడు అనేటటువంటి వానరులంతా సామాన్యులు కాదు. వీళ్ళంతా కూడా భయంకరమైనటువంటి రూపం కలిగిన వాళ్ళు. ఎన్నో లక్షల కోట్ల మంది భల్లూక సైన్యం వీళ్ళ వెనక అండగా ఉంది. అందుకే ఇంద్రుడు వీళ్ళని పిలుస్తూ ఉంటాడు. అంత నిష్ట కలిగిన వాళ్ళయ్యా వీళ్ళు యుద్ధంలో రాముడి పట్ల పరమభక్తితో వచ్చాడు వీరు. వీళ్ళంతా కూడా రాముడు ఆజ్ఞాపిస్తే చాలు ఈ సంనాదుడు అనేటటువంటి ఈ భల్లూకం వచ్చి మీదపడి లంకాపట్టణం మొత్తం ఒక్కడే ధ్వంసం చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు. ఎలా పుట్టాడో తెలుసా? ఇతను దేవేంద్రుడి పరాక్రమం వంటిది ఇతని పరాక్రమం.
గంధర్వ కన్యకి పుట్టాడు. అగ్ని అనుగ్రహం వల్ల, అగ్నిదేవుని అనుగ్రహంతో గంధర్వ కన్యకి పుట్టినటువంటి వాడు ఈ సంనాదుడు అనేటటువంటి భల్లూకం. ఇతను దేవతాంశతో పుట్టాడయ్యా, ఒక కారణం వలన పుట్టాడు. రాబోయే దేవతలకు సహాయం చేయటం కోసం దేవతలే ఇతన్ని పుట్టించారు. అటువంటి గొప్ప పరాక్రమం కలిగినటువంటి వాడు. ఇతను బాగా ఆవేశంగా ఉన్నాడు. రావణ లంకాపట్టణం పైకి వచ్చి నిన్ను వధించి వానర జాతిని ధ్వంసం చేసి లంకాపట్టణాన్ని విచ్ఛిన్నం చేసి అందరినీ వధించి సీతను తీసుకెళ్ళి అప్పజెప్పాలి రాముడికని ఎదురు చూస్తున్నాడు. ఇతను సంనాదుడు, ఇతని పేరు. బుసలు కొడుతూ ఉన్నాడు, చూసావా, ఎగురుతూ ఉన్నాడు, ఆకాశంలోకి ఎగురుతున్నాడు. ఎప్పుడు లంక వైపు కోపంగా చూస్తూ ఉన్నాడు. రాముడు ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడా అని ఎదురు చూస్తున్నాడయ్యా అని సంనాదుడు అనేటటువంటి భల్లూకం గురించి చెప్పటం జరిగింది రావణుడికి ఈ యొక్క సారణుడు. వింటూ ఉన్నాడు అంతా కూడా. ఎత్ర వైశ్రవణో రాజా జంబుముప నిషేవతే యో రాజా పర్వతేంద్రాణాం బహుకింకరసేవినాం విహార సుఖదో నిత్యం భ్రాతుస్తే రాక్షసాధిప తత్రైష రమతే శ్రీమాన్ బలవాన్ వానరోత్తమః యుద్ధేష్వకథనో నిత్యం క్రథనో నామ యూథపః. ఇలా చెబుతూ ఈ యొక్క సారణుడు క్రధనుడు అనేటటువంటి యోధనాయకుడు, ఎంతో ఆలోచన నైపుణ్యత కలిగినటువంటి వాడు, ఆ వానర జాతిలో ఉన్నటువంటి గొప్ప పరాక్రమవంతుడు, అతని గురించి చెప్తున్నాడు. ఇతను కుబేరుడు నివాస స్థానమైనటువంటి కైలాస పర్వతం దగ్గర ఎప్పుడూ ఉంటాడట, విహరిస్తూ ఉంటాడు. కుబేరుడు నివసించేటటువంటి ప్రదేశంలో నివసిస్తాడు, ఎన్నో భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉంటాడు, గొప్ప పరాక్రమం కలిగినటువంటి వాడు. అతను అటువంటి క్రధనుడు గురించి ఈ యొక్క సారణుడు రావణుడికి వర్ణిస్తున్నాడు, చూపిస్తున్నాడు. అతని రూపం ఇదయ్యా, ఇతని పరాక్రమం ఇలా ఉంది, అతను ఆవేశపడుతున్నాడే, బుసలు కొడుతూ లంక వైపే చూస్తూ కొంతమంది కొన్ని లక్షల మంది సమూహానికి నాయకుడుగా వహిస్తూ కనబడుతున్నాడే ఒక ప్రత్యేకమైన రూపంతో, ఒక ప్రత్యేకమైన ఆకారంతో. అతనుడు క్రధనుడు అతని పేరు అని చెప్తూ ఉన్నాడు. ఓహో అతన అని రావణుడు అన్నీ కూడా చూస్తూ ఉన్నట్ట. ఎత్ర వైశ్రవణో రాజా జంబుముప నిషేవతే జంబూముపనిషేవతే యో రాజా పర్వతేంద్రాణాం బహుకింకరసేవినాం విహార సుఖదో నిత్యం భ్రాతుస్తే రాక్షసాధిప. తత్రైష రమతే శ్రీమాన్ బలవాన్ వానరోత్తమః. యుద్ధేష్వకథనో నిత్యం యుద్ధేషు కథనో నిత్యం క్రధనో నామ యూధపః. వృతః కోటిసహస్రేణ హరీణాం సముపస్థితః ఏషైవాశంసతే లంకాం శ్వేనానీకేన మర్దితుం. రావణ, ఈ క్రధనుడు అనేటటువంటి వానర వీరుడున్నాడే, 1000 కోట్ల వానరులతో కూడి నిలిచి ఉన్న ఇతడే తన సైన్యం చేత లంకను మర్దించాలని కోరుతున్నాడు. 1000 కోట్లతో ఉంది వానర జాతి. ఆ 1000 కోట్లతో ఉన్నటువంటి వానర జాతిని అంతటిని అలా ఉంచి ఇతడికి కొన్ని లక్షల వానర జాతి ఉంది. ఈ భల్లూక జాతి ఈ యొక్క తన సైన్యంతోనే లక్షల వానర జాతితో ఉన్నటువంటి తన సైన్యంతోనే లంకాపట్టణం మీదకు దుమికి రాక్షసుల్ని వధించి రావణుడి ప్రాణాలు తీసి సీతని తీసుకెళ్లి అప్పజెబుదామని ఎదురు చూస్తున్నాడు. ఆ యొక్క సంకల్పంతో ఆవేశంతో బుసలు కొడుతూ ఆకాశంలో ఎగురుతూ లంకా పట్టణం వైపు చూస్తూ తోకని నేలకేసి కొడుతూ ఉన్నాడే, అతనే క్రధనుడు అనేటటువంటి వానరుడు. అతను ఆవేశం చూసావయ్యా, 1000 కోట్ల వానరులతో అవసరం లేదు, నేనే వెళతా, నా సైన్యంతోనే వెళతా, లంకా పట్టణాన్ని ధ్వంసం చేస్తా, కనపడ్డవాణ్ణి వధిస్తా, ప్రాణాలు తీస్తా, రావణుడు కూడా ఎదుర్కొంటానని బుసలు కొడుతున్నాడు రావణ. వృతః కోటి సహస్రేణ హరీణాం సమవస్థితః ఏషైవాశంసతే లంకాం స్వేనానీకేన మర్దితుం. నేనొక్కడే వెళతా, నా సైన్యంతోనే వెళతా, లంకా పట్టణం పైకి దూకుతా, అందరినీ వధిస్తా, 1000 కోట్ల మంది వానరులు ఎందుకు ఈ పనికి అని కదం దొక్కుతున్నాడయ్యా. అతనే క్రధనుడు అనేటటువంటి వానరుడు. రావణ చూసావా, యో గంగామనుపర్యేతి త్రాసయన్ గజయూథపాన్ హస్తినాం వానరాణాం చ పూర్వవైర మనుస్మరన్ ఏష యూథపతిర్నేత గర్జన్ గిరిగుహాశయః గజాన్ రోధయతే వన్యానారుజంశ్చ మహీరుహాం. వానర యూధ నాయకులకు ప్రభువు నాయకుడు అయిన గర్జించుచున్న ఓ ప్రమాది ఏనుగులకు వానరులకు మధ్య ఉన్న పూర్వ వైరమును స్మరించుచు గజయూధ నాయకులను భయపెట్టుచు గంగా ప్రాంతమునందు నివసించుచుండెను. పర్వత గుహల్లో నివసించుచు వృక్షములను పీడించుచు గజములను అడ్డుకొనుచూ ఉండెను. ఈ యొక్క క్రధనుడు భయంకరమైనటువంటి వాడయ్యా, అసలు ఎవరిని లెక్క చేయడు. ఏనుగుల్ని వానరుల మధ్య పూర్వ వైరం, కోతులకి ఏనుగులకి ఒక విధమైన వైరం ఉంది. ఆ వైరాన్ని స్మరించుకుంటూ ఎప్పుడూ కూడా ఏనుగుల్ని భయపెడుతూ ఉంటాడు ఇతను. వానర జాతికి గజ జాతికి ఒక వైరం ఉంది.
గజం ఏనుగు వస్తూ ఉంటే కోతులు భయపెడుతూ దగ్గరికి వెళుతూ ఒక ప్రయత్నం చేస్తూ వాటి మీద దూకుదామని ప్రయత్నం చేస్తూ ఉంటే వానర జాతి. గజం అంటే ఏనుగు కూడా భయపెడుతూ తొండంతో కొడుతూ ఉంటుంది వానర జాతి. ఈ రెండింటి మధ్య వైరాన్ని దృష్టి పెట్టుకుని ఈ యొక్క క్రధనుడు అనేటటువంటి వానరుడు ఏనుగుల్ని ఎప్పుడు భయపెడుతూ ఉంటాడు. గంగా ప్రాంతం తీరంలో అక్కడ నివసిస్తాడా? ఎప్పుడు పర్వత గుహల్లో నివసిస్తాడు. అతను ఉండే ప్రదేశం అది. వృక్షాలను పట్టుకొని పీకి అవతల పడేస్తూ ఉంటాడు. ఏ వృక్షాన్నైనా పీకగలడు. వృక్షాలు కూడా భయపడుతూ ఉంటాయి ఇతను చూసి. వనగజాలను ఎదుర్కొంటాడు. వనాల్లో తిరిగేటటువంటి ఏనుగుల్ని సంచారం చెయ్యనివ్వడు, భయభ్రాంతులను చేస్తూ ఉంటాడు. అతని పనే అది. అటువంటి వాడు ఈ యొక్క క్రధనుడు. చూసావా రావణ అని చూపిస్తున్నాడు. యో గంగామనుపర్యేతి త్రాసయన్ గజయూథపాన్ హస్తినాం వానరాణాం వానరాణాం చ పూర్వవైరమనుస్మరన్ ఏష యూథపతిర్నేత గర్జన్ గిరిగుహాశయః గజాన్ రోధయతే వన్యానారుజంశ్చ మహీరుహాన్. అనేక వృక్షాలని వనగజాలను భయపెడుతూ ఉంటాడయ్యా. భయంకరమైన ఆవేశం కలిగినటువంటి వాడు ఈ క్రధనుడు. హరీణాం వాహినీ ముఖ్యో నదీం హైమవతీమను ఉశీర బీజమాశ్రిత్య మందరం పర్వతోత్తమం రమతే వానరశ్రేష్ఠో దివి శక్ర ఇవ స్వయం.
ఈ వానరుడు గంగా ప్రాంతములందు ఉశీర బీజ పర్వతం అని ఉన్నది. ఆ ఉశీర బీజం అనేటటువంటి పర్వత ప్రాంతంలో మందర పర్వతాన్ని ఆశ్రయించి సాక్షాత్తు స్వర్గంలో దేవేంద్రుడి వలె ఆనందంగా నివసిస్తూ ఉంటాడు. అటువంటి వాడు ఈ వానరుడు. భయంకరమైనటువంటి రూపం, భయంకరమైనటువంటి పరాక్రమం. హరీణాం వాహినీ ముఖ్యో నదీం హైమవతీమను ఉశీరబీజమాశ్రిత్య మందరం పర్వతోత్తమం రమతే వానరశ్రేష్టో దివి శక్ర ఇవ స్వయం. మందర పర్వతాన్ని ఆశ్రయించి దేవేంద్రుడు వలె ఉంటాడు. అంత పరాక్రమవంతుడు, సుఖాల్ని సౌఖ్యాన్ని బాగా అనుభవించేటటువంటి గుణం కలిగినటువంటి వాడు. ఏనం శత సహస్రాణం సహస్ర సమభివర్తతే వీర్య విక్రమదృప్తానాం నర్దతాం బాహుశాలినీం. శక్తి చేత పరాక్రమం చేత ఎప్పుడు గర్విస్తూ ఉంటాడు. నాకింత పరాక్రమం ఉంది, నాకింత శక్తి ఉంది అని గర్విస్తూ ఉంటాడు. అంతేకాదు మహారాజా, ఈ క్రథనుడు బాహుబలం కలిగినటువంటి వాడు, అలాగే గర్జించేటటువంటి లక్షణం కలిగినటువంటి వాడు. 1000 లక్షల మంది వానరులు ఇతని వెంట ఉన్నారు. 1000 లక్షల మంది వానరులు తనతో ఉన్నారు అని గర్వంతో ఎప్పుడూ కూడా వనగజాలను భయపెడుతూ, వనాల్లో ఎన్నో జంతువులను భయపెడుతూ ఉంటాడు. అటువంటి వాడు ఈ క్రథనుడు. హరీణాం వాహినీ ముఖ్యో నదీం హైమవతీమను ఉశీరబీజమాశ్రిత్య మందరం పర్వతోత్తమం రమతే వానరశ్రేష్ఠో దివి శక్ర ఇవ స్వయం. ఏనం శతసహస్రాణాం సహస్రమభివర్తతే. వీర్య విక్రమదృప్తానాం.